వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకునే వీడియోలు అయితే చూడండి. సో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. దానిపైన మీ అభిప్రాయాలను అయితే కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈ రోజు ఈ వీడియోలో dragon fruit సాగు దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి రైతు రమేష్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఏరియా వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లా వ‌లిగొండ మండలం అర్రూరు గ్రామ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళ వ్యవసాయ క్షేత్రం. ప్రస్తుతం ఇది ఎకరంన్నర విస్తీర్ణంలో dragon fruit రెండు వెరైటీలు వేసుకున్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. సో మా అడుగుదాం, రమేష్ గారు ఎప్పటి నుంచి సాగు చేస్తారు, ఏం వెరైటీలు వేసుకున్నారు, సో ఆ అనుభవం ఏంటి, అసలు ఎంత దీనిపైన ఎంత లాభం వచ్చింది, ఖర్చు ఎంత అయింది, నష్టం ఏమైనా వచ్చింది, అసలు ఎందుకు దీని వైపు వచ్చారు, ఇట్లా విషయాలు తెలుసుకుందాం. రమేష్ గారితో మాట్లాడదాం. నమస్తే రమేష్ గారు.
నమస్తే.
సో ఎప్పటి నుంచి మీరు dragon fruit వైపు వచ్చారు, ఎందుకు వచ్చారు, అసలు ఎందుకు ఫార్మింగ్ వైపు ఎందుకు రావాల్సి వచ్చింది, సాగు చేయాల్సి?
అంటే యాక్చువల్లీ నేను నాది IT అయిపోయింది, డిగ్రీ కూడా అయిపోయింది. అంటే IT రూట్లో వెళ్ళిపోయి నేను ఇంతకుముందు చాలా కంపెనీలు తిరిగి తిరిగి చేసిన అన్నట్టు. లాస్ట్ టైం లాస్ట్ కరోనా కంటే ముందు డిఆర్డిఓలో పనిచేసేది కాంట్రాక్ట్ బేస్ మీద.
ఓకే,
అయితే కరోనా రావడం వల్ల దానికి సంథింగ్ సాలరీ కాడ ప్రాబ్లం వచ్చి అది ఇది అని అక్కడి నుంచి జాబ్ పని చేసుకుని వచ్చి మనకు అంటే నాకు చిన్నప్పటి సంది కూడా జర ఈ వ్యవసాయం అంటే కొంచెం ఇంట్రెస్ట్ అన్నట్టు, ఇష్టం ఇష్టం.
ఇష్టం.
బర్రెలు ఉండేది మాకు, మా నాయన అక్కడిక్కడ కౌలు కూడా చేసేది అన్నట్టు. దాన్ని ఎటువంటి మనకి ఇంట్రెస్ట్ కదా, మన చదువు కూడా పెద్ద అంటే నేను బ్యాక్ బెంచ్ స్టూడెంట్ లెక్క అన్నట్టు, ఎక్కువ చదవాలి.
ఓకే,
నాకు అక్కడ కూడా బాగానే వచ్చేది, ఒక థర్టీ థర్టీ థౌసండ్ దాకా వచ్చేది.
యావరేజ్ స్టూడెంట్ అంతే.
కానీ నాకు ఇంట్రెస్ట్ లేక వచ్చిందన్నట్టు. ఇక్కడ ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఒక ఇరవై ఎకరాలు నేను కౌలు తీసుకొని చేసిన అన్నట్టు. అలా కూడా పెద్దగా ఏం లాభం లేదని చెప్పి మనకు వాటర్ మాకు తక్కువ ఉంటాయి, ఏడు ఎకరాల భూమి కానీ వాటర్ తక్కువ ఉంటాయి. ఇక అసలు దీనికి మనకు భూమికి సెట్ అయ్యేది మనకు వాటర్ కూడా లేవు కదా, దానికి సెట్ అయ్యే ఏమన్నా పంటలు ఉన్నాయని నేను యూట్యూబ్లో సెట్ చేసుకుంటా చూసినట్టు. చూస్తే ఒక ఇంటర్వ్యూ కనిపించింది నాకు ఇది దీని గురించి, అట్లా బాగుంటుంది ఏమని చెప్పి ఆయన కలిసిన కలిసి అయినా బాగుంటుంది అని చెప్పిండు. అలాగ అలాగే ఒక పది పదిహేను తోటలు తిరిగిన తిరిగినాక ఇది మంచిగా ఉంటుంది మనకు, అంటే ఒక నాలుగు లక్షల అయిపోతుంది అని నాకు ఐడియా వచ్చి మా ఇంట్లో ఒప్పి ఒప్పించి ఒప్పించిన ఒక దగ్గర చిట్టుంటే ఎత్తుకొని సంథింగ్ మన సొంతమే అన్నట్టుగా సొంత మొత్తం సబ్సిడీ వస్తాయని వాళ్ళు చెప్పారు.
సో అంత ఇన్వెస్ట్ చేస్తుంది.
కానీ సబ్సిడీ గురించి నేనేం ఆలోచించలేదు,
సో ఎంత ఎంతవరకు అయితే ఖర్చు అంతవరకు పెట్టుకొని చేసుకుందాం అనుకున్నారు.
ఎంత ఎంతైనా చేసుకుందాం అనుకున్నా. కానీ నాలుగు లక్షలు అవుతుందని అనుకున్నా. అంటే ఈ ఫెన్సింగ్ అనుకో, ఏది మన లేబర్ ఖర్చు నేను అసలు అది నాకు ఐడియా లేకుండే, మనం చేసుకోవడం అనుకున్నా. కానీ ఆ పోళ్ళు తెప్పించుకోవడం తర్వాత తెలిసిపోయింది కదా, అట్ని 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 పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే ఒక సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ ఏడు లక్షలన్నర దాకా వచ్చింది అన్నట్టు దీనికి.
ఓకే, ఆ ఏడున్నర లక్షలు ఖర్చు పెట్టి తీసుకొచ్చుకోరు. ఎక్కడి నుంచి తెచ్చుకోరు మరి సీడు ఇదంతా? ఏం ఏం వెరైటీలు తెచ్చుకోరు, ఎక్కడి నుంచి తెచ్చుకోరు సీడు?
అంటే దీని తోట తిరిగినప్పుడు నాకు ఏదైతే మంచి ఒక పదిహేను తోటలు తిరిగినట్టు కదా, వాళ్ళకు రెండు మూడు సెలెక్ట్ చేసుకున్నాను మంచిగా, మన మనకంటే కూడా మంచిగా ఉంది ఇంకా అది. నాకు ఇది మంచి కొమ్మలు కూడా మంచిగా ఉన్నట్టు అని దేవరకొండ దగ్గర ఒక మాల్మల్లిపల్లి దగ్గర ఒక ఆయన దగ్గర తీసుకున్నా.
ఇంకా ఎక్కువ మంచి ఈల్డింగ్ వచ్చి ఇంకా మంచిగా బ్యూటిఫుల్ ఉంది.
అక్కడనేమో taiwan pink తెచ్చు, భువనగిరి దగ్గర గోపాల్ రెడ్డి ఉంటాడు ఆయన దగ్గరనేమో మన siyam red తెచ్చు.
సో రెండు పింక్ పల్ప్
రెండు పింక్ పల్పే, మన దగ్గర వైట్ లేదు.
ఏం లేదు. సో ఎట్లా ఉంటుంది మరి మార్కెట్లో డిమాండ్? మీరు మార్కెటింగ్ చేసుకునేందుకు ఇప్పుడు తెచ్చుకున్న తర్వాత నుంచి ఎన్ని రోజులకు క్రాప్ రావడం స్టార్ట్ అయింది, దాని తర్వాత దాన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి ఏమైనా ఇబ్బంది అయిందా?
నేను తెచ్చుకున్నాక సెవెన్ సెవెన్ నైన్ మంత్స్ నుంచి స్టార్ట్ అయింది అనుకో క్రాప్. కానీ తక్కువ వస్తుంది అప్పుడు మనకి, ఎందుకంటే ఒక పోల్కు నాలుగు మొక్కలు పెట్టుకున్నాం, నాలుగు మొక్కలు పెట్టుకున్న రింగ్ తర్వాత ఒక్కొక్క కొమ్మనే ఉంటుంది మనకు, తక్కువ వస్తుంది అన్నట్టు. ఆ సారి సెకండ్ ఇయర్ నుంచి నాకు ఒక ఒక కొమ్మకు అదే ఒక పోల్కు ఒక ఇరవై నుంచి ముప్పై వచ్చినాయి అన్నట్టు. అప్పుడు నాకు రెండు టన్నుల దాకా కట్ చేసుకున్నాను. ఇప్పుడు థర్డ్ ఇయర్ రన్నింగ్. ఇప్పుడు ఇప్పుడు ఒక మినిమం ఇప్పటి వరకు రెండున్నర టన్నులు కట్ చేసిన, ఇంకా రెండున్నర టన్నులు వస్తాయని నాకు అంచనా ఉంది.
అంచనా ఉంది ఇప్పుడు ఈ ఈ
ఇప్పుడు ఈ కటింగ్ కూడా ఒక టన్నున్నర టూ రెండు టన్నుల మధ్యలో వస్తుంది అన్నట్టు ఇప్పుడు ఈ కటింగ్.
అంటే జనరల్గా dragon fruit ఎట్లా ఉంటుంది? సంవత్సరం అంతా సంవత్సరం పొడుగుతే కాస్తా లేకపోతే కొద్ది నెలలు కాస్తా అని ఉంటుందా?
లేదు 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 ఎప్పుడైతే మన వర్షాలు స్టార్ట్ అవుతాయి కదా, ఇప్పుడు జూన్ జూన్ స్టార్టింగ్లో ఇది బడ్డింగ్ స్టార్ట్ అవుతుంది. జూలై స్టార్టింగ్ మధ్య వరకు ఇక నీకు ఫ్రూట్ స్టార్ట్ అవుతుంది. నవంబర్ ఎండింగ్ వరకు అలా స్టాప్ అయిపోతుంది.
నవంబర్ ఎండింగ్ దాకా అంటే అప్పటిదాకా కంటిన్యూ వస్తూనే ఉంటుంది.
నవం కంటిన్యూ వస్తుంది. వర్షాలు పడ్డప్పుడే ఇది బడ్డింగ్ స్టార్ట్ అవుతుంది. వర్షాలు ఎక్కువ ఉన్నా కానీ, అంటే ఒక వర్షం వచ్చి గంట రెండు గంటలలో వెళ్ళిపోతేనేమో ఏం కాదు. కంటిన్యూగా రెండు రోజులు మూడు రోజులు ముసురు లెక్క పెట్టింది అనుకో, ఆ బడ్డింగ్ డ్రాప్ అయిపోతూ ఉంటుంది అన్నట్టు. ఎమ్మటే తెల్లారి మూడు ఒక నాలుగైదు రోజుల్లో డ్రాప్ అయిపోతుంది, ఆరాలిపోతుంది.
రాలిపోతుందా? రాలిపోతుంది.
అంటే ఒక మినిమం ఒక యాభై గ్రాములు వచ్చే వరకు ఫ్రూట్ ఉందనుకో ఏం కాదు, మనకు వచ్చినట్టే వచ్చినట్టే.
అట్లయితే ఆగుతుంది,
యాభై గ్రా యాభై గ్రాములు వచ్చేదాకా మనకు అది ఉంటుందా లేదా అని కూడా డౌట్ అన్నట్టు.
డౌట్ ఉంటుంది.
దేని వలన బోరాన్ లోపం వలన రాలిపోయింది సంథింగ్, దేని వలన రాలిపోతుంది.
అంటే వీటికి జనరల్గా ఏమైనా రోగ డిసీజులు ఏమైనా వస్తుంటాయి, వీటి తెగుళ్ళు కానీ అట్లాంటివి ఏమన్నా?
ఆ డిసీజులు వస్తాయి దీనికి. ఇదే కుళ్ళి కుళ్ళిపోవడం అంటే పైన ఎండాకాలం టైంలో మనం హీటు అంటే ముప్పై డిగ్రీల లోపే ఇది తట్టుకుంటుంది మొక్క. ఇది ముప్పై డిగ్రీలు నలభై డిగ్రీలు పోయింది అనుకో, ఇక ఇది పైన అంతా బర్న్ బర్న్ అయిపోతుంది, బర్న్ అయిపోతుంది అన్నట్టు మొత్తం.
ఎండిపోయినట్టు బర్న్ అయిపోతుంది. సో మరి అట్లాంటి సిచ్యువేషన్లలో అట్లాంటి సందర్భాలలో ఎట్లా చేస్తారు మీరు, ఎట్లా కాపాడుకుంటారు పంటలు తోటలు?
అంటే అంటే మేము ఇప్పుడు అంటే డిసెంబర్ వరకు క్రాప్ అయిపోద్ది కదా, దీనికి కింద బర్ల పెంట వేసుకొని మన దానికి ఎనర్జీ ఇచ్చుకుంటాం అన్నట్టు.
సో అంత టెంపరేచర్ తట్టుకునేటట్టు చేస్తారు, సస్టైన్ అయ్యేటట్టు చేస్తారు.
దాన్ని ఎనర్జీ ఇచ్చుకుంటాం కదా. తర్వాత జనవరి ఫిబ్రవరి మార్చ్ అంటే ఫిబ్రవరిలో మళ్ళీ ఇంకోసారి మళ్ళీ కోళ్ళ పెంటనని ఏదైనా వేసుకుంటాం. నెక్స్ట్ తర్వాత ఇక దీనికి మార్చి వస్తున్న స్టార్టింగ్ మూమెంట్లోనే చైనాక్లే అని ఒక పౌడర్ దొరుకుతుంది అన్నట్టు దీనికి సంబంధించింది. ఆ పౌడర్ దీనికి మొత్తం ప్రతి ఒక్కటి మొత్తం చెట్టు పచ్చగా అవపడకుండా మొత్తం స్ప్రే చేసుకుంటాం. ఒక ఒకవేళ వర్షం పడకుంటే లేయర్ లెక్క మనం మామూలు కూల్ పెయింట్ లాగా వేసుకుంటాం కదా, దాని లెక్కనే ఫామ్ అవుతుంది.
అంటే ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. సో ఇంట్లో కూల్ పెయింట్ లాగా ఎట్లయితే తీసుకుంటామో దీన్ని కూడా ఆ రకంగా ఫామ్ అయిపోతుంది.
అవును అవును.
సో ఆ ఎండ వేడిని తట్టుకునేటట్టు ఉంటుంది, అది
ఇక ఎండ వెలుగు వచ్చినా కూడా దానికి అంత దానికి చెట్టుకు అంత ఉంటుంది.
బర్న్ కాకుండా మాడిపోకుండా ఉంటుంది.
ఒకవేళ వర్షం పడ్డది అనుకో మినిమం అయితే ఒక వన్ ట్వంటీ డేస్ వరకు ఉంటుంది అది దాన్ని. తర్వాత మంచి అప్పుడు మంచిగా ఉంటుంది. అది మళ్ళీ పోయింది అనుకో మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ స్ప్రే చేసుకుంటాం. ఒకవేళ వర్షం వస్తే మనం కొట్టంగానే వర్షం వస్తే మళ్ళీ తెల్లారు మర్నాడు మళ్ళీ మళ్ళీ చేసుకుంటాం స్ప్రే చేసుకుంటాం.
మళ్ళీ సో ఎంత విస్తీర్ణంలో పెట్టుకున్నారు ఇది?
ఇది ఎకరన్నర పెట్టుకున్నాం మనం.
ఎకరన్నర విస్తీర్ణంలో. సో ఎకరన్నర విస్తీర్ణంలో పెట్టుకోవడానికి ఎంత ఖర్చు అయింది మీకు?
నాకు ఏడు లక్షల దాకా ఖర్చు వచ్చింది.
ఏడు లక్షల దాకా మొత్తం అంతా కలిపి.
ఏడు లక్షలు చేంజ్ వచ్చింది. అంటే ఫెన్సింగ్కే నాకు లక్ష ఎనభై వేలు దాకా వచ్చింది.
ఫెన్సింగ్ ఖచ్చితంగా అవసరం ఉంటుంది.
పక్కా అవసరం ఉంటుంది, ఎందుకంటే ఇది ఫ్రూట్ కదా, అంటే ఎక్కడ దొరకదు ఇది మామూలుగా. అంటే ఎవరన్నా ఎంత ధైర్యం చేసిన అంటే ఎక్కువ ఖర్చుతో కూర్చుకున్నది కాబట్టి దొంగలు పడే అవకాశం ఎక్కువ ఉంటుంది.
చాలా రేర్గా చాలా రేర్గా అవును ఉంటుంది. ఓకే, మరి ఎట్లాంటి నాటుకున్న దగ్గర నుంచి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు దీనికి?
పక్కా ఫెన్సింగ్ మాత్రం వేస్తాం. నాటుకు మాకు ఫస్ట్ మొక్క నాటుకున్నప్పుడు కరెక్ట్ ఒక ట్వంటీ డేస్ తర్వాత పిలకలు స్టార్ట్ అవుతుంది మన దాంట్లో. మన మన ట్వంటీ అంటే మనం ఆల్రెడీ మన రూట్ వచ్చిన చెట్టుని తెచ్చుకుంటాం కాబట్టి తెచ్చుకుంటాం కాబట్టి ట్వంటీ డేస్ తర్వాత మనకు పిలకలు స్టార్ట్ అవుతుంది మన దాంట్లో.
రూట్ వచ్చిన చీట తెచ్చుకుంటారా? ఓకే.
దానికి సంబంధించిన మందులు ఇచ్చుకుంటా పైకి పోతా ఉంటే మొక్క ఎక్కుతా ఉంటే దాని దారాలు కట్టుకుని ఎక్కించుకోవాలంటారు. కరెక్ట్ మనం దారాలు కట్టుకుంటే ఎక్కించుకోవాలి.
ఆ పోల్కి ధరలు ఎక్కించుకోవాలి.
అంటే నాలుగు దిక్కులు నాలుగు పెట్టుకుంటాం కదా, ఏ చెట్టు అయితే పోతుందో ముందు మన దానికి మనం కొమ్మలు కట్టేసుకోవాలి. రింగు దాకా వచ్చినాక ఎంత జల్దీ రింగు వరకు ఎక్కించుకున్నామో మనం అది సేఫ్ సేఫ్ జోన్ అంటున్నట్టు. రింగు వరకు వచ్చినప్పుడు ఆకు ఏది మన లద్దె పురుగు వస్తుంది, చిగురులో పడుతుంది అన్నట్టు, చీమలు వస్తుంటాయి.
అంత
ఆ చీమలు అంటే దీనికి ఏంటంటే దీనికి ఈ చెట్టుకు చిగురులో తేనె లెక్క ఫామ్ అవుతుంటుంది.
ఓకే.
నైట్ పూట ఫామ్ అవుతుంటే ఆ నైట్ నైటే చీమలు వచ్చి తిని తింటుండే అంటారు దాన్ని. మనం అది ఏం చేయాలంటే దీనికి సంబంధించినప్పుడు వేప నూనె కొట్టుకునేది, క్లోరో ఫిఫ్టీ సెన్ కొట్టుకునేది, ఈ రెండు కొట్టుకునేది చీమలకైతే. చీమలకు ఇక అప్పుడైతే మేము స్టార్టింగ్ స్టేజ్లో ఆ లద్దె పురుగు మాత్రం కంపల్సరీ టెన్ డేస్కి ఒకసారి కోరోజన్ కొట్టుకునేది. ఇప్పుడంటే ఏం పైకి చెట్టు పైకి ఎక్కినట్టు ఇక ఏం కెమికల్ ఏం వాడతలేము ప్రజెంట్.
ఏం వాడతలేరు. సో చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే అవసరం ఉంటుంది.
ఇప్పుడు ఇక చిన్నగా ఉన్నాడు పక్క ఇక కెమికల్స్ పక్క కొట్టాల్సి, అది కొడితేనే మనకి ఎంత ఆర్గానిక్ అయినా కూడా స్టార్టింగ్ స్టేజ్ అయితే ఆ కెమికల్స్ వాడాలి.
సో మరి ఎట్లాంటి నెలలకి ఇది అనుకూలంగా ఉంటుంది? మీ చెట్టు కొంచెం ఎర్ర నెలలకు కనిపిస్తుంది.
అంటే ఎర్ర ఎర్ర నెలలకైతే పక్క ఉంటుంది. కాకపోతే కింద ఇది జాలు పడదు, జాలు పట్టే భూములు అయితే అది చెట్టు ఉండదు.
అనుకూలంగా.
నల్ల రేగడి కూడా జర తక్కువ, ఎందుకంటే అది తేమ ఎక్కువ ఉంటుంది కదా.
అవును,
ఒక్కసారి వర్షం పడితే ఇక ఇరవై ముప్పై రోజులైనా ఉంటాయి.
పోదు దాంట్లో.
ఇది ఎప్పుడు ఎప్పుడు అంటే ఎప్పుడు పడ్డ నీళ్ళు పడ్డట్టు వెళ్ళిపోతుంది. అట్లయితేనే అంటే మేము ఎందుకంటే ఇది మామూలు మేము చూసిన తోటలలో మొత్తం కింద సాపు అసలు ఇట్లా బోదలు పోసుకోలే ఆయన.
కొంచెం హై రైజ్లో కూడా ఉంది ఇది, కొంచెం బెడ్ వేసి
కాకపోతే మాకు ఇట్లా పైన బండి ఉండడం వల్ల జాలు వస్తుంది అన్నట్టు.
ఫ్లో ఇటు వస్తుంది కాబట్టి
జాలు వస్తుంది కాబట్టి దీనికి బెడ్లు పోస్తుంది, ఇట్లా బెడ్లు పోస్తుంది.
వెళ్ళిపోయేటట్టు, అదే వెళ్ళి వెళ్ళిపోయేటట్టు చేశారు.
ఎప్పుడు పడ్డ నీళ్ళు పడ్డట్టు వెళ్ళిపోతాయి అన్నట్టు. అవును,
సో అయితే మరి మీకు ఫస్ట్ తొమ్మిది నెలలకు వచ్చింది, తొమ్మిది నెలలకు వచ్చింది.
తొమ్మిది నెలల క్రాప్ వచ్చింది మాకు.
ఎంత వచ్చింది అప్పుడు మీకు?
ఆ టూ టన్స్ ఏమో వచ్చింది, ఆ టూ రెండు క్వింటలు వచ్చింది అప్పుడు అంతే.
రెండు క్వింటాల్స్ వచ్చింది.
రెండు క్వింటలు వచ్చింది, రెండు క్వింటలు వచ్చింది. లోకల్నే అయిపోయింది అది. మాకు మంచి మనీ అంటే ఇప్పుడు సెకండ్ నుంచి స్టార్ట్ అనుకోండి. సెకండ్ లాస్ట్ ఇయర్ రెండు టన్నులు, ఇప్పుడు రెండు టన్నులన్నర కట్ అయింది. ఇంకా రెండు టన్నులన్నర ఎక్స్పెక్ట్ చేస్తున్నా కానీ ఇక మన అంత ఇక
అంటే అంత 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 ఈల్డింగ్ వస్తుందా, ఇంకా ఎక్కువ వస్తుందా జనరల్గా ఇంత?
ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, ఎక్కువ కాదు. కానీ నాకు వాతావరణం సహక సహకరించాలంటే ఇంత ముందుకు అసలు నా ఇప్పుడు నాలుగు టన్నులు కట్ చేసేది ఉండే, కానీ నా వాతావరణ సహకారం లాస్ట్ వన్ మంత్ బ్యాక్ మొన్న ఫైవ్ వన్ వీక్ బ్యాక్ కూడా వర్షాలు పడడం వల్ల డ్రాప్ అయిపోయింది అన్నట్టు, పూత డ్రాప్ అయిపోయింది.
దానివల్ల కొంత తగ్గుతుంది.
తగ్గింది, చాలా తగ్గింది.
అంటే జనరల్గా ఇప్పుడు మీరు చూసిన తోటలు కానీ లేకపోతే మీకు తెలిసిన నాలెడ్జ్లో ఇంత విస్తీర్ణంలో ఇట్లాంటి వెరైటీలు వేసుకున్న వాళ్ళకు ఈల్డింగ్ ఇంతే వస్తుందా, ఇంకా తక్కువ వస్తుందా, ఇంకెక్కువ రావాల్సి వస్తుందా మీకేమన్నా?
అంటే నేనైతే ప్రతి కటింగ్కి ఒక టన్ను ఎక్స్ ఎక్స్పెక్ట్ చేసిన అన్నట్టు.
అంతే టన్నే.
టన్ ఎకరానికి టన్ను ఎక్స్పెక్ట్ చేసిన అన్నట్టు నేను.
ఓకే,
కాకపోతే నాకు ఇది వాతావరణం సరిగ్గా సహకరించక జర తక్కువ డ్రాప్ అయింది, తగ్గింది.
తగ్గింది ఇప్పుడు. ఇప్పుడు ఈసారి కొంచెం పెరుగుతున్నా
అంటే ఈసారి మాత్రం బెస్ట్ ఉంది. ఇప్పుడు చెప్తున్నా కదా, ఇప్పుడు రెండు టన్నుల నుంచి టన్నున్నర మధ్య కట్ చేసుకోవచ్చు, కట్ చేస్తా ఇప్పుడు పక్క.
తీసుకుంటారు. ఎట్లా ఉంటుంది మరి మార్కెట్లో డిమాండ్ వీటికి?
మార్కెట్లో అంటే నీ తోట దగ్గర నూట యాభై అమ్ముకుంటున్నా, బయటలో ఇక బయర్స్ వస్తారు వాళ్ళు, వాళ్ళు hundred one one ten one ట్వంటీకి ఈ మధ్యలో ఇస్తా అన్నట్టు వాళ్ళకి.
అంటే ఎప్పుడన్నా ఆగినా ఆగే సందర్భాలు ఏమైనా ఉంటాయా? పంట పండు
అంటే వర్షం పడ్డ వర్షం కంటిన్యూగా వన్ వీక్ పడ్డాయి అనుకో, వాళ్ళు కూడా బయట పెట్టుకుని అమ్ముకుంటారు కదా, వాళ్ళు రాకుంటేనే ఆగుతుంది ఇక్కడ, లేకుంటే మాత్రం కంటిన్యూగా వెళ్ళిపోతూనే ఉంది.
అట్లాంటి సందర్భాలు ఏమైనా అయినా మీకు ఎదురైనాయా?
నాకు last one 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 month back కంటిన్యూగా వన్ వన్ వీక్ పడ్డది వర్షం, అప్పుడు నాకు ఆగింది. ఆ ఫ్రూట్ కూడా ఖరాబ్ ఒక రెండు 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 క్వింటల్ దాకా వారేసిన.
మరి మరి అట్లాంటి సందర్భాల్లో నష్టమేనా ఇంకేమైనా దాన్ని దాన్ని ఏం ఆల్టర్నేట్ ఏం చేయరాదు ఇక?
నాకు చాలా నష్టం కదా దానికంటే. దానికి కూడా ఆల్టర్నేట్ చేసుకోవచ్చు. మనకి ఏంటంటే ఖర్చుతో కూడుకున్న పని. కోల్డ్ స్టోర్ లెక్క ఏర్పాటు చేసుకున్నాం అనుకో, ఒక పది టన్నులు అట్లా మనకు, అంటే మనకు ఓన్లీ మన తోట వరకు అది చేసుకుంటే మాత్రం బెస్ట్.
మన కెపాసిటీ మన మన కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకో.
కోల్డ్ స్టోర్ కోల్డ్ స్టోర్లో నిల్వ చేసుకుంటే ఒక ఇరవై రోజులు ఉంటుంది. అంటే మనది ఆర్గానిక్లో పోతుంది కాబట్టి నాది టెన్ ట్వంటీ ట్వెల్వ్ డేస్ దాకా నాది ఏం ఖరాబ్ కాదు.
అవునవును, కొంచెం సెల్ఫ్ లైఫ్ ఎక్కువనే ఉంటుంది, ఇబ్బంది పండుగ ఏం ఖరాబ్ కాదు.
నాకు ట్వెల్వ్ డేస్ తర్వాత నుంచి చేంజ్ అవుతుంటుంది. ఇక అదే మళ్ళీ కోల్డ్ స్టోరేజ్ ఉందనుకో ఇంకొక పది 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 రోజులు దానికి లైఫ్ ఇవ్వచ్చు మనకు. కానీ మనకు అది అది కూడా ఖర్చుతో కూడుకున్న పని అనేది అంత ధైర్యం చేయలేదు.
అదే అదే ఖర్చు పన్నెండు పదమూడు లక్షలు అవుతుంది ఒక కోల్డ్ స్టోరేజ్.
ఆ మినిమం ఒక ఐదు ఆరు ఎకరాలు ఉంటేనేమో చేయొద్దు, కానీ మనం ఎకరన్నరనే కదా చేయలేము.
అవునవును. ఓకే. ఇంకా వీటికి నీటి యాజమాన్య పద్ధతులు ఎట్లుంటాయి? నీళ్ళు ఎట్లా ఇచ్చుకుంటారు? దీనికి ఎట్లా ఉంటారు?
నీటిని మొక్క తెచ్చినప్పుడు ఒక ఎవ్రీ వన్ వీక్ ఒకసారి ఇచ్చిన, అప్పుడు నేను జనవరి టైంలో పెట్టిన అన్నట్టు. ఎండాకాలంలో అయితే దీనికి ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వేయాలి. ఎందుకంటే మనం జల్ జల్ నీళ్ళు ఇచ్చినా ఎక్కువ నీళ్ళు ఇచ్చినా కానీ ఇది కొమ్మల్ని నీళ్ళు స్టోర్ చేసుకుంటుంది, స్టోరేజ్ చేసుకుంటుంది. ఎండకప్పుడు మనకు థర్టీ డిగ్రీ ఫార్టీ డిగ్రీ కూడా వెళ్ళిపోద్ది కాబట్టి దాని మీద పడ్డ నీళ్ళ వేడికి ఆ నీళ్ళు అల్లున్న నీళ్ళు బర్న్ అయ్యి బయటకు వెళ్ళేసి వస్తాయి. అప్పుడు చెట్టు మొత్తం ఖరాబ్ అవుతుంది అన్నట్టు. అందుకనే ఎప్పుడు చెట్టు ఇది ఎండాకాలం టైంలో ఆరుబట్టి అంటే ఉంచుకోవాలన్నట్టు.
ఎక్కువ నీళ్ళు ఇవ్వద్దు అప్పుడు.
ఎక్కువ నీళ్ళు ఇస్తే చెట్టు ఖరాబ్ అయిపోతుంది.
చెట్టు ఖరాబ్ అవుతుంది. ఓకే.
మినిమం ఒక టెన్ డేస్ టెన్ కాదు ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇవ్వాలన్నట్టు.
పదిహేను రోజుల గ్యాప్ ఇచ్చి వేయాలి ఎండాకాలం.
మామూలుగా అయితే మాకు వర్షాకాలం అయితే ఎప్పుడు వర్షాలు పది రోజులకు పదిహేను రోజులకు ఒకసారి పడతాయి కాబట్టి వర్షాలు ఏం అవసరం లేదు. కింద ఎప్పుడైనా అయితే ఎప్పుడైనా జీవామృతం అవి ఇచ్చుకుంటా అన్నట్టు. ఇచ్చుకున్నప్పుడు ఈ పక్క ఇవ్వాల్సిందే కదా, పదిన్నర లేకుండా ఒక వన్ అవర్ అట్లా ఇచ్చేస్తాను. సూడోమోనాస్ ట్రైకోడర్మా కూడా ఇస్తుంటన్నట్టు. ఇవి ఆ రోడ్లో పోయినప్పుడు అది అది అప్పుడు ఇస్తా వాటర్. కానీ మామూలుగా అయితే నేను వర్షాకాలం నీళ్ళు అవసరం లేదు. చలికాలంలో అయితే మనకు వర్షాలు పడాయి కాబట్టి ఒక వన్ వీక్ ఒకసారి ఇస్తాను.
మీరు రెండు వెరైటీలు తీసుకున్నారు కదా, దేనికి ఒకటే రకమైన డిమాండ్ ఉంటుందా లేకపోతే ఏది సేమ్ అంతేనా?
అదే దేనికైనా సేమ్ డిమాండే ఉంటుంది. కాకపోతే సియామ్ రేట్ని ఎక్కువ లైక్ చేస్తుంది మార్కెట్లో ఇప్పుడు వచ్చిన బయర్స్. ఇక్కడ మన రోడ్ మీద కొనుక్కోయిన ఇప్పుడు కస్టమర్స్ ఏమో ఇప్పుడు taiwan pink ఎక్కువ లైక్ చేస్తారు.
taiwan pink
ఇదేమో taiwan pink జర సైజ్ మా చూడగానే కళ్ళకి అట్రాక్ట్ కొడుతుంది.
లావు కొంచెం.
siyam red ఏమో తెంపినాక నాలుగైదు రోజులకు అట్రాక్ట్ కొడుతుంది అది.
ఓకే. siyam red ఏమో బయట బయట మార్కెట్లో నడుస్తుంది, taiwan pink ఏమో ఇక్కడ లోకల్ మార్కెట్లో నడుస్తుంది.
బయట మార్కెట్లకు మంచి మంచి లోకల్ లోకల్ నాకు ఇదే మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే సైజు ఇది ఎక్కువ కొడుతుంది.
ఎక్కువ కొడుతుంది, కొంచెం రేట్ కూడా డైరెక్ట్ ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం అడ్వాంటేజ్.
అవును, siyam red వల్ల ఒక డిసడ్వాంటేజ్ అంటే అడ్వాంటేజ్ ఉంది అన్నట్టు. ఏంటంటే కలరు మారిందనుకో, మారినాక టూ టూ త్రీ డేస్లో కట్ చేసేయాలి. కట్ చేయకుండా మూతి ముంగట ఇట్లా వలిపోతుంది అన్నట్టు. వర్షాలు పడ్డా జర కొంచెం వాటర్ వర్షం పడ్డా పలిపోతుంది, దానివల్ల జర నష్టం ఎక్కువ ఉంది అనుకోరాదు. కాకపోతే నిల్వ ఎక్కువ ఉంటుంది. అది కట్ చేయగానే ఏమంటే నిల్వ నిల్వ చేస్తాను నిల్వ చేస్తాను మాత్రం అది ఫస్ట్.
ఎక్కువ రోజులు ఉంటుంది,
ఇది మా ఇది దానికంటే రెండు రోజులు తగ్గు తక్కువ నిల్వ ఉంటుంది.
తక్కువ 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 రోజులు.
ఆ siyam red ఎందుకంటే తోలు మందం ఉంటుంది, దీని తోలు పలచగా ఉంటుంది. అది ఎక్కువ నిల్వ ఉంటుంది, ఇది జర తక్కువ నిల్వ ఉంటుంది అన్నట్టు.
మరి మీకు బ్రేక్ ఏమైనా అయిందా ఇన్ని రోజుల టైంలో? అంటే మీరు పెట్టిన పెట్టుబడికి వచ్చిందా, రికవర్ అయిందా?
పెట్టిన పెట్టుబడికి ఇప్పుడైతే రాలేదు, నెక్స్ట్ ఇయర్ అయితే వస్తానే అయితే నాకు ఉన్నది. అది ఈసారి మరి చూడాలి ఇక. ఇది లా ఇప్పటివరకు అయితే మరి రెండు రెండు లక్షల అరవై వచ్చినాయి.
ఇన్ రిటర్న్ ఇంత ఏడు లక్షల చిల్లర పెడితే రెండున్నర లక్షలు వచ్చింది.
ఇక నెక్స్ట్ ఇది అంటే మూడు దాకా వచ్చినాయి లాస్ట్ ఇయర్ టూ టన్స్ అమ్ముకున్నా కదా.
ఓకే ఓకే.
అంటే దీనికి మెయింటెనెన్స్ కూడా ఇయర్లీ ఒక ఇరవై ముప్పై వేలు ముప్పై వేలు దాకా వస్తుంది అన్నట్టు. అంటే నేను సొంతంగా చేసుకున్నా కాబట్టి జర తక్కువ, అందరినీ మందిని పెట్టి చేపిస్తే మాత్రం ఎక్కువ అవుతుంది ఖర్చు. ఇంకా అట్లా
ఎంత ఎంతమంది అవసరం ఉంటారు మీకు ఇంత విస్తీర్ణంలో? డైలీ వర్క్ ఉంటుందా చేయడానికి?
డైలీ ఏమి ఉండదు. ఇప్పుడు మన ఈ గడ్డి కలసానికి మాత్రమే మేము ఏదన్నా నేనే చేసుకుంటాం మొత్తం.
మీరే చేసుకుంటారు.
అంటే ఒక నెలలో ఒక నాలుగైదు రోజులు ఇది గడ్డి గడ్డి ఒకటి, ఇక గిట్నే ఇది చూసుకోవాలి.
ఏం పని ఉంటుంది అంత రెగ్యులర్గా దీనికి? గడ్డి ఒకటి.
పూత కాత కాసినప్పుడు పూతలు తీసేసుకుంటాను నేను. పూత ఇంతకుముందు ఉంచుకునేది కానీ దాంట్లో చీమలు గుడ్లు పెట్టి అది ఇబ్బంది చేస్తుంది తెంపుతప్పుడు మనకు అన్ని కరుస్తుంటాయి అన్నట్టు తీసే సైజ్ సైజ్ పూత పూత పూసిన వన్ వీక్ తర్వాత పీకేస్తాను నేను.
అంటే కొంచెం సైజ్ వచ్చినాక అది ఊసిపెట్టాడు
సరే, చీమలు జమ అవుతుంటాయి, చీమలు జమ అవుతుంటాయి.
పీకేస్తారు ఉండడం వల్ల చీమలు జమ అవుతున్నాయి దాంట్లో. సో మనకి
ఇంకొకటి ఏంటంటే ఈ పండుకు మనం ఫ్రూట్ వచ్చేప్పుడు అంటే ఒక పది నాలుగైదు రోజులు అయితే కట్ చేసాం అనగా కొన్ని పండుగలు లెక్క పండుగలు వాళ్తాయి అంట. మన నాకు కొందరు చెప్తున్నా నేను, నాకు వచ్చింది ఆ ప్రాబ్లం వచ్చినందుకే ఈ పూత వీకేసి స్టార్ట్ చేసినట్టు.
మన దగ్గరికి అట్లా ప్రాబ్లం లేదు. వచ్చిందా? Okay okay.
అంతకుముందుకు ఏంటంటే అది వర్షం పడి కూడా అలా ఫంగస్ లెక్క జామ్ అవుతుంది, దానివల్ల లోపల పండు కూడా ఇన్ఫెక్ట్ అవుతుంది, ముందు మూతి ముంగట కొంచెం ఖరాబ్ అవుతుంది అన్నట్టు.
అవును.
దానివల్ల ఇక అది పూతలు వీకేసుకుంటున్నాయి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు అయితే.
సో కొత్తగా మరి మీలాగా ఎవరన్నా అంటే ఈ మధ్యకాలం నుంచి అక్కడక్కడ బాగానే పెడుతున్నారు డ్రాగన్ ఫ్రూట్స్, ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ తోటి ఇంత పెట్టుబడి పెట్టి ఒకవేళ చూద్దాం అనుకున్న వాళ్ళకి మీరు ఎట్లాంటి సలహాలు ఇస్తారు, సూచనలు ఇస్తారు? అంటే మీరు నాలుగు గంటల నుంచి చేస్తున్నారు
నా నాకు తెలిసి అయితే ఫుల్ టైం వర్క్ దీని మీద ఉండాలని ఉంటే మాత్రం వేస్ట్,
అంత వర్కౌట్ కాదు.
వర్కౌట్ కాదు.
సో ఎట్లా ఎట్లా నాటుకురు వీటి మొక్కలు? అంటే సాలుకు సాలు కానీ లేకపోతే పోలుకు పోలు కానీ?
సాలుకు సాలుకు పది పది ఫీట్లు పెట్టుకున్నాం, పోలుకు పోలుకు ఎనిమిది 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 ఫీట్లు పెట్టుకున్నాం.
అంటే జనరల్ మీరు చూసిన కాడ ఇంతేనా?
ఇంతే ఉంది. మనం ఎక్కడ నేను తీసుకొచ్చిన పది పదిహేను తోటలు కూడా ఈ ఈ టైప్లోనే పెట్టుకున్నాను.
అంటే దీన్ని ఏమైనా పెంచుకుంటే బాగుంటుందా లేకపోతే అంటే మీకు తర్వాత ఫర్దర్గా ఇట్లా ఉంటే సరి సరిపోతుందా?
అంటే ఇంతవరకు నేను పెట్టుకున్నా కదా త్రీ ఇయర్స్ నుంచి దీన్ని చూస్తున్నా కాబట్టి సాలుకు సాలుకు పన్నెండు ఫీట్లు పెట్టుకుంటే బాగుంటుంది. అంటే దీనికి వన్ ఫీట్ తగ్గించుకున్నా కానీ, అంటే చెట్టుకు చెట్టుకు వన్ ఫీట్ తగ్గించుకున్నా కానీ సాలుకు సాలుకు అయితే రెండు ఫీట్లు పెంచుకుంటే బాగుంటుంది.
దానికి ఒక ఫీట్ తక్కువైనా ఏడు ఫీట్లైనా ఏం కాదు కానీ ఇటు పన్నెండు అయితేనే బెటర్గా ఉంటుంది లోపల.
ఏడు ఫీట్లు అయినా కాదు కానీ పన్నెండు అయితేనే మనకు ట్రాక్టరే కానీ చిన్న ట్రాక్టర్ అయినా పెద్ద ట్రాక్టర్ అయినా పడటానికి అవకాశం ఉంటుంది.
సో లోపల అంతా
అంటే మనకు కూలి ఖర్చులు తగ్గుతాయి దీనివల్ల. పది ఫీట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు ట్రాక్టర్ పోకపోవడం వల్ల కూలి ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి.
అంటే అట్లాంటప్పుడు మొక్కలు కూడా తక్కువ పడతాయి కదా, అంటే వరుసలు వరుసలు ఒక వరుస మొత్తం.
అంటే మనకు ఆ వరుసకు తక్కువ పడుతుంది కానీ మనకు లైఫ్లో లైఫ్ ఎక్కువ ఉంటుంది కదా దీనికి. అంటే ఒక వన్ టూ ఇయర్స్ అయిపోయేది కాదు కదా, మినిమం ఒక ట్వంటీ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుందని చెప్తారు కదా.
అవును.
అప్పుడు మనకు ఫ్యూచర్ మొత్తం పెట్టుకు ఉంటుంది కాబట్టి పెంచుకుంటే కూడా ఏం కాదు. అంటే ఒక పది గుంటలు వేస్ట్ అవుతుంది అనుకుంటాం కానీ ఈ కూలి ఖర్చులు మాత్రం తగ్గి తగ్గించుకోవచ్చు అనమాట.
తగ్గిపోతాయి. సో మీరు తెచ్చుకున్నప్పుడు ఎంత పడ్డది ఒక మొక్క?
మేము తెచ్చుకున్నప్పుడు డెబ్బై రూపాయలకు ఒక మొక్క పడుతుంది, ఇరవై నాలుగు వందల మొక్కలు పడుతుంది.
మొత్తం ఎన్ని పట్టినాయి దీంట్లో? ఇరవై నాలుగు వందల మొక్కలు. అంటే నాలుగు స్తంభానికి నాలుగు వైపులో నాలుగు.
నాలుగు
సో అట్లా ఇరవై నాలుగు వందల మొక్కలు. ఎంత ఖర్చు అయింది మొక్కలకు అప్పుడు మీకు?
మొక్కలకు లక్ష ఇరవై వేలు చేంజ్ అయింది.
లక్ష ఇరవై వేలు చేంజ్ ఎకరంన్నర విస్తీర్ణంలో.
అవును, పోల్స్కు నాలుగు లక్షల చిల్లర అయింది.
పోల్స్కు వాటికి పోల్స్కి నాలుగు లక్షలు మేజర్.
అవును, మెయిన్ మెయిన్ అంటే ఇలా పోలే పోల్ కూడా మంచి సిమెంట్ వాడుకొని మనకు నమ్మకమైన ఆయన కా అది ఇస్తేనే మంచిగా, తయారు చేసే వాళ్ళకు నమ్మకమైన వాళ్ళకి ఇస్తేనే మంచిగా.
మెటీరియల్ తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి.
అంటే నాకు నేను ఇబ్రహీంపట్నం దగ్గర తెచ్చుకున్నాను వాళ్ళు. అంటే ఫస్ట్ వంద పోలు పోస్తే దాకా నేను దగ్గర ఉండి వేయించుకున్నా, అంటే మంచిగానే పోస్తారు కానీ ఉద్దేశంతో. మళ్ళీ నేను వెళ్ళేసి వచ్చే వరకల్లా ఆయన ఏం చేసినట్టే మన నాసిరకం సిమెంట్ వాడినట్టు నేను అక్కడ నుంచి లారీలు తెచ్చుకున్నా. ఒకేసారి ఐదు వందల పోలు తెచ్చుకున్నప్పుడు మధ్యలోనే గుంటలు, రోడ్డు మీద గుంటల వల్ల బ్రేక్ వంద పోలు దాకా బ్రేక్ అయిపోయింది.
బ్రేక్ అయిపోయింది.
బ్రేక్ అయిపోతే ఇక మళ్ళీ ఎట్లా అని చెప్పి ఆయనకి ఇట్లా ఫోన్ చేస్తే ఆయన ఇక అది పాడేసండి, మళ్ళీ వంద పోలు నేను సగం సగం ధరకి ఇస్తామని మాట్లాడుకున్నాను అన్నట్టు.
రిప్లేస్ చేసిండా?
మళ్ళీ మాట్లాడుకుని మళ్ళీ వంద పోలు ఇచ్చిండు. మళ్ళీ నేను ఇవే పోలు పారేస్తే ఏమొస్తుంది అని చెప్పి దీనికి మళ్ళీ ఒక ముప్పై ముప్పై వేలు పెట్టి నేను మేస్త్రి పెట్టి సరి చేయించుకున్నాను.
సెట్ చేయించుకోరు. రింగుల దగ్గర అక్కడక్కడ కొన్ని టైర్లు కూడా వాడుతున్నారు, మీరు కూడా అక్కడక్కడ వాడుతున్నారు.
అంటే ఇది ఎట్లా అంటే నేను రీప్లేస్ కాదు, నాకు వంద పోలు ఇరిగిపోయినని చెప్పిన కదా, దాని ప్లేస్లో అసలు వెయిట్ ఎక్కువ ఉండొద్దని ఈ రింగ్ అది టైర్ వాడినా అన్నట్టు.
రిప్లేస్ చేస్తారు, టైర్లు పెడుతున్నారు.
దానికి టైర్ వాడినా
సో జనరల్గా కొంతమంది చాలా వరకు కూడా కొంతమంది రింగుల ప్లేస్లో టైర్లు కూడా వాడుతుంటారు.
వా వాడుకోవచ్చు, ఏం కాదు, అది కూడా మంచిగా ఉంది.
వాడుకోవచ్చా?
నాకు ఇప్పుడు కొన్ని ఇప్పుడు దాదాపు రెండు వందల రెండు వందల టైర్లు ఉన్నాయి, మూడు వందల యాభై దాకా రింగ్లే ఉన్నాయి. నాకు
మొత్తం ఎంత ఎన్ని పోలు పడినాయి దీంట్లో?
ఎకరానికి ఐదు వందలు పడతాయి. ఇంకా నేను ఆరు వందల అంటే నేను ఎకరన్నర కదా, ఆరు వందల ముప్పై పోలు నాటిన పిల్ల.
అవును, రెండు వందల పోలు పడినాయి. సో ఓవరాల్గా ఎట్లా అనిపిస్తుంది మరి ఇది?
ప్రజెంట్ అయితే నాకు ఓకే, ఎందుకంటే నాకు పక్క పొంటి నాకు నా ఎనిమిది ఎకరాలు వ్యవసాయం చేస్తానండి. ఆ వ్యవసాయం దీనికి ఆడికాడికి మంచి మంచిగా ఉంది.
సో కొత్తగా ఎవరైనా మీలాగా dragon fruit వైపు సాగు చేయాలనుకున్న వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అంటే ఓన్లీ dragon fruit కాకుండా అనుసంధానం ఇంకా వేరేది పెట్టుకుంటే ఓకే, ఓన్లీ dragon fruit మీదనే ఉంటుంటే మాత్రం ఇబ్బంది.
అంటే తక్కువ విస్తీర్ణంలో పెట్టుకుంటే ఇబ్బంది,
ఎక్కువ పెట్టుకుంటే మాత్రం ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు, ఏం కాదు.
చేసుకోవచ్చు. సో మళ్ళీ దాన్ని ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేసుకోవాలనుకుంటే కొంచెం లైట్లు పెట్టి అవి ఇవి చేసుకుంటే మొత్తం సంవత్సరం అంతా బాగా క్రాప్ వచ్చేటట్టు.
సంవత్సరం అంటే ఒక మనకు ఫిబ్రవరి ఫిబ్రవరి వరకు వస్తుంది. మార్చి ఏప్రిల్ మూడు నెలలు ఒకవేళ క్రాప్ వచ్చినా కానీ చిన్నగా రావడం, డిసీజ్ ఎక్కువ ఉంటుంది దానికి.
మళ్ళీ సమ్మర్ చిన్నగా వస్తుంది. సో అంతే, అట్లాంటి చిన్న డిస్టర్బెన్స్ తప్ప మిగతా అంతా మంచిగా ఉంది. సో ఓవరాల్గా కొంచెం ఇన్కమ్ బాగానే ఉంటుంది దీని మీద. అంటే పెట్టిన పెట్టుబడి
త్రీ ఇయర్స్లో అయితే పెట్టిన పెట్టుబడి త్రీ ఇయర్స్లో అయితే వస్తుంది వస్తుంది త్రీ ఇయర్స్.
వెళ్ళిపోతుంది. సో అంటే చాలా వరకు కొంచెం ఈ మధ్య కాలంలో dragon fruit తోటలు ఎక్కువ అవడం వల్ల మార్కెట్లో కొంచెం డిమాండ్ తగ్గిందని కూడా కొంత అంటారు వీటికి. అంటే dragon fruit పండ్లకి వాటికి తగ్గిందా?
అంటే ఓవరాల్గా ఇప్పుడు ప్రజెంట్ నేను పెట్టిన నేను తోట పెట్టినప్పుడు అయితే మూడు వందల రూపాయల కేజీ. ఇప్పుడు త్రీ ఇయర్స్లో అది నేను తోట దగ్గర నూట యాభైకి అమ్ముకుంటున్నా. మామూలుగా మార్కెట్లో అయితే రెండు వందల రూపాయలు పోతుంది ఇప్పుడు ప్రజెంట్. అంటే మన లాస్ట్ వన్ మంత్ బ్యాక్ అయితే వన్ ఫిఫ్టీ వన్ హండ్రెడ్ కూడా పోయింది. జూన్ జూలై ఆ ఏరియాలో బాగా ఆ మంత్లో బాగా వస్తుంది ఈల్డింగ్. ఎందుకంటే సిక్స్ మంత్ అంటే స్లీపింగ్ మోడ్ ఉంటుంది కదా, దాని ఉన్న ఎనర్జీ మొత్తం ఒకేసారి జూన్ జూలైలో బయటకు వెళ్తుంది అన్నట్టు.
అవును.
అప్పుడు ఫ్లవరింగ్ కానీ బడ్డింగ్ బాగా వస్తుంది అన్నట్టు. తర్వాత ఆగస్ట్ నుంచి దీన్ని తక్కువ ఉంటుంది, ఈల్డింగ్ తక్కువ ఉంటుంది, డిమాండ్ పెరుగుతుంది.
సో ఓవరాల్గా అంత రేటు ఉన్నా కూడా వర్కౌట్ అవుతుందా ఇప్పుడు మరి? అంటే జనరల్గా ఫస్ట్ మూడు వందల వరకు ఉంది, ఇప్పుడు నూట యాభై, రెండు వందలు, నూట నూట యాభై, నూట ఇరవై వరకు.
ఆ ప్రజెంట్ అయితే అంటే ఇప్పుడు మూడు వందల వరకు ఉన్నప్పుడు మనకు వన్ ఇయర్ వన్ ఇయర్లో టూ ఇయర్స్ లోపే వెళ్ళిపోతుంది, పెట్టుబడి వెళ్ళిపోతాను అనుకున్న ఉద్దేశంతో నేను పెట్టినాను అన్నట్టు. కాకపోతే ఇప్పుడు ఇంకో రెండు నెలలు రెండు నెలలు ఎక్స్టెండ్ ఎక్స్టెండ్ అవుతుంది.
రెండు ఇంకా రెండు నెలలు కొంచెం ఎక్కువసేపు కష్టపడాల్సి వస్తుంది, పెట్టిన పెట్టుబడి వస్తుంది.
అంటే నెక్స్ట్ ఇయర్ అయితే మొత్తం నాది నాకు వస్తుంది వస్తుంది.
Okay, thank you.
Thank you.
So ఇది రైతు రమేష్ చెప్తున్నారు. dragon fruit తోట ఎకరన్నర విస్తీర్ణంలో ఏర్పాటు చేసుకున్నారు. మూడు సంవత్సరాల పై పైచీలకు అయితే అవుతున్నట్టుగా చెప్తున్నారు. సో మొత్తం మీద రెండు వెరైటీలు అయితే వేసుకున్నారు. సో రెండింటి నుంచి కూడా మంచి ఆదాయాన్ని పొందుతున్నట్టుగా చెప్తున్నారు. ఇంకా ఆయన పెట్టిన పెట్టుబడి రావడానికి ఇంకొంచెం టైం పట్టేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. సో ఆయన ఆ dragon fruit తోట ఏర్పాటు చేసుకోవడంలో, దాన్ని పెంచుకోవడంలో కూడా ఎట్లాంటి నష్టం అయితే ఏం లేదు, కొంచెం లాభదాయకంగా ఉన్నట్టుగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.